అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి 2023 జూలై డిఏ ప్రకటించినప్పుడు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి వారి యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానివ్వండి, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు కానివ్వండి, మూడు సమాన వాయిదాల్లో చెల్లిస్తామని చెప్పేసి అప్పట్లో గవర్నమెంట్ అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఆ ఉత్తర్వుల ప్రకారంగా మొదటి విడత సెప్టెంబర్ 2024, అలాగే రెండవ విడత డిసెంబర్ 2024, ఇక మూడో విడత అనేది మార్చి 2025లో చెల్లింపులు జరగాలండి. అయితే గత సెప్టెంబర్లో బకాయిలు అయితే జమ అయినట్లు ఎక్కడ మనకి అప్డేట్లు కూడా లేదు. సో కాబట్టి రెండో విడతకు సంబంధించి డిసెంబర్లో జమ అవ్వాలి కాబట్టి రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెండింగ్లో ఉన్నట్టు డిఏ, డిఆర్ బకాయిలకు సంబంధించి 2023 జూలైకి సంబంధించిన డిఏ బకాయిలు ఇవన్నీ కూడా ఈ నెలలో చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. ఎందుకంటే గతంలో ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ ఆ ఉత్తర్వులు అయితే ఇప్పటి వరకు అమలు కాలేదు కాబట్టి త్వరలోనే ఈ బకాయిలన్నీ కూడా జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇక్కడ ఉద్యోగుల బకాయిలు చెల్లించకుంటే ఉద్యమం అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగుల బకాయిలు చెల్లించకపోతే ఉద్యమం. సో ఇక్కడ మెయిన్గా ఉద్యోగులకి సంబంధించి ప్రతి నెల ఉపాధ్యాయుల సర్దుబాటు పేరుతో ఇబ్బందులు గురిచేయడం తగదన్నారు. ఇక 117 జీవో రద్దును స్వాగతిస్తున్నామని, హై స్కూల్ ప్లస్ స్థానంలో జిల్లా పరిషత్ జూనియర్ కళాశాల ఏర్పాటు చేసి ఉపాధ్యాయులకు రెండు ఇంక్రిమెంట్లతో పదోన్నతులు కల్పించేందుకు చర్యలు చేపట్టాలన్నారు. ఇక ఎస్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తొలుత నిరసనలు, ఆందోళనలు చేపడతామని, అప్పటికే ప్రభుత్వం స్పందించకుంటే ఉద్యమాలు చేసేందుకు వెనకాడబోయేది లేదని చెప్పి స్పష్టం చేయడం జరిగిందండి. సో కాబట్టి PF, APGLI, surrender leave, medical reimbursement బకాయిలు కూడా అవన్నీ కూడా చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, లేని ఏళ్ల ఉద్యమం అయితే మొదలు పెడతామని చెప్పేసి ఇక్కడ డిమాండ్ అయితే చేస్తున్నారు. కాబట్టి త్వరగతిన ప్రభుత్వం అయితే స్పందించాలండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలి. ఉద్యోగుల బకాయిలను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని ఎస్టీయూ రాష్ట్ర సంయుక్త అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రాజు, జిల్లా అధ్యక్షుడు అంకం శివారెడ్డి హెచ్చరించడం కూడా జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates, subscribe our channel. Thank you.